నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. నేను రాత్రి బిగ్ బాస్ చూసిన. అయితే నేను ఇప్పుడు ఆర్మీ కళ్యాణ్ కోసం మాట్లాడాలనుకుంటున్నా. ఆర్మీ కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లో ఎంత చేసిండు? ఎందుకండి తనుజ పిచ్చోళ్ళకు నేను చెబుతున్నా. అసలు తనుజాని ఎందుకు పైకి లేపుతున్నారు? కష్టపడి ఆడి శాఖలు చేసిన వాళ్ళందరిని వదిలేసి బిగ్ బాస్ హౌస్కి కూడా వార్నింగ్ చెప్తున్నా. ఆర్మీ కళ్యాణి ఎంత చేసిండు, గేమ్ ఆడినా బాగానే ఆడతాడు. ఆమె కోసం పాపం త్యాగం చేసిండు. ఆమె పిచ్చిలో పడి ఆర్మీ కళ్యాణ్ అమ్మాయిలు పిచ్చోడు అనిపించుకుండు, క్యారెక్టర్ మీద ముద్ర వేయించుకుండు. దాని మీద కూడా తిరగబడమని తిట్టిండు నేను, అయినా తిరగబడలేదు. గేమ్ ఆడినా కూడా ఎంత ఆడుతాడు ఆమె కోసం. నిన్న రైల్ టాస్క్లో పాపం చెయ్యి అయితే మచ్చలు పడ్డాయి, ఆమె కోసమే ఆడిండు. ఆమె కోసం ఎన్ని త్యాగాలు చేసిండు ఆర్మీ కళ్యాణ్. అసలు ఆయన కదా పొగడాల్సింది, ఆయన కదా పైకి తీసుకురావాల్సింది. ఏ కామన్ మ్యాన్ అని చిన్న సూపా ఆడియన్స్కి? మనకు మనమే హైలైట్ చేసుకోకపోతే ఇంక బిగ్ బాస్ వాళ్ళు చేస్తారా? బిగ్ బాస్ వాళ్ళు ఎట్టా తనుజ అని చేస్తారు హైలైట్? అసలు తనుజ ఏం చేసింది? త్యాగం చేసిందని చెబుతారు ఏంది? ఇప్పుడు ఒకరిని తెలియకుండా ఒకరిని నాగార్జున సార్ పిలి పిలిచిండు. పిలితే ఏం వాయిస్ వద్దన్నది. ఆ వాయిస్లో ఏముంది? ఎట్టా పెళ్లి కూతురి సంగతి తెలుసు ఆమెకి, తెలుసు. సరే ఆర్మీ కళ్యాణ్ నాలుగు వారాలు నామినేషన్ కావాలా, దాన్ని నువ్వు వాయిస్ వింటే అని చెప్పిండు. చెబితే సరే లేక అదే ఇదే అంటే సరే వద్దు అని చెప్పింది. ఎందుకంటే ఆమె కోసం చాలా చేసిండుగా ఆర్మీ కళ్యాణ్, అది దృష్టిలో పెట్టుకుని వద్దని చెప్పింది. ఆమె శాఖం చేసినట్టు కాదు అది. దయచేసి అర్థం చేసుకోరు, తను చెప్పించాలి చెబుతాను. ఆర్మీ కళ్యాణ్ మళ్ళా ఆమెకు తెలియకుండా ఆర్మీ కళ్యాణ్ కూడా పిలిచిండు. పిలిస్తే ఆర్మీ కళ్యాణ్ ఆమె చెప్పిందని తెలియదు కదా, ఆర్మీ కళ్యాణ్ కూడా అదే చెప్పిండు. చెబితే ఆమెడు నేను ఎట్టాగో నేను గేమ్ ఆడతా, నేను ఇంకా నాకు ఆడాలని ఉంది, ఏ ఎట్టనైనా నన్ను నామినేషన్ చేస్తారు ఏ రకంగానైనా, అయితే నాకు ఇంకా గేమ్ ఆడాలని ఉంది కాబట్టి ఆమె ఎక్కువ ఎమోషన్ ఫీల్ అవుతుంది, ఎక్కువ ఏడుతుంది, బాధపడుతుంది, ఆమెకి ఈ అవకాశం అని చెప్పి నాగార్జున సార్ చెప్పిండు. అక్కడ అక్కడ కూడా ఆర్మీ కళ్యాణే త్యాగం చేసింది. ప్రతిదీ ఆర్మీ కళ్యాణ్ భవిష్యత్తుని త్యాగం చేసింది అనమాట బిగ్ బాస్ హౌస్కి వచ్చి తను పిచ్చిలో కూడా ఆర్మీ కళ్యాణ్. అయితే ఇక్కడ ఆర్మీ కళ్యాణ్ గొప్పతనం చెప్పకుండా ఆమె గొప్పతనం లేపుతారేంది అసలుకి? తను పిచ్చోళ్ళారా మీకే చెప్పేది. కామన్ మ్యాన్ మనం మన కామన్ మ్యాన్ న్యాయం జరగాల, జరగకపోతే నేను ఒప్పుకోను. ఇప్పుడు అన్నీ ఆర్మీ కళ్యాణ్ జరిగింది ఈరోజు, ఆర్మీ కళ్యాణ్ త్యాగం చేసిండు. అందుకని దయచేసి చెబుతున్నా, ఆమెనేందో లేపాలని చెప్పి ఒక ఆడపిల్లగా అభిమానం చేయండి. గేమ్ పరంగా చూడండి, త్యాగం పరంగా చూడండి. ఆర్మీ కళ్యాణ్ కూడా త్యాగం చేసిండు కానీ నిఖిల్ గారు కోసం.
మా నామినేషన్ చికెను మటను అసలు ఆప్షన్ లేకుండా శాగం చేసిండు వద్దని చెప్పి. ఆర్మీ కళ్యాణ్ ఎన్ని శాగాలు చేస్తాడు ఎవరి కోసమైనా? తిరగబడి తగాద గొడవ కూడా చేయట్లేదు కదా, మాట్లాడతలేదు కదా. దానికోసమే నేను ఒకసారి తిట్టి వీడియో కూడా పెట్టిన. దయచేసి ఆర్మీ కళ్యాణ్ మన దేశాన్ని కాపాడే ఆర్మీని తక్కువ చేసి మాట్లాడొద్దు, తక్కువ చేసి మాట్లాడొద్దు. ఆయన శాగాన్ని కూడా తక్కువ చేయొద్దు. ఆయన కూడా తనే పిచ్చిలో పడ్డాడు పాపం ఆర్మీ. ఆయన శాగాన్ని తక్కువ చేసి ఏమో శాగాన్ని పైకి లేపితే నేను ఒప్పుకోను. గేమ్ పరంగా, ఆట పరంగా, అభిమానంగా అభిమానియండి, కానీ ఒక మనిషిని తక్కువ చేసి ఒక మనిషిని పైకి లేపొద్దు. రాత్రి నేను షాక్ అయినా, అసలు అందరిలో హైయెస్ట్ ఉందా, ఎందుకుంది, ఏం చేసిందని ఉంది. ఈ విషయంలో మాత్రం బిగ్ బాస్కే నేను చెబుతున్నా. మరి ఇంతమందిని పెట్టేది ఎందుకు? ఆమెను హైలైట్ చేయాలన్నప్పుడు ఆమె ఒక్కదాన్ని పెట్టుకొని ఆమెకు కప్పించుకోవాలి. ఇంతమంది కష్టపడ్డ వాళ్ళు అంత వేస్టా? అందుకని దయచేసి ఆర్మీ కళ్యాణ్కే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా ఆడియన్స్.